అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 86వ భాగము. రచయిత వేదస్విని గారు. దేవ్ కూడా ఏంటి మనస్విని గారు, ఏంటి మీరు చేసేది అని అంటాడు. మనస్విని చాలా సంతోషపడుతూ నన్ను ఆశీర్వదించండి, మీలాంటి మంచి మనుషుల ఆశీర్వాదంతో నా జీవితం ఆనందంగా ఉంటుంది అని అడుగుతుంది. నిత్య దేవులు మనస్విని తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదిస్తారు. మనస్విని నిత్యతో నువ్వు నాకు రెండవ అమ్మవి నిత్య అని నిత్యని గట్టిగా హగ్ చేసుకుంటుంది. తర్వాత మనస్విని దేవుతో నేను మీ పెళ్ళైనప్పటి నుండి ఎప్పుడూ మీతో మాట్లాడలేదు, సరిగ్గా మిమ్మల్ని కనీసం చూడను కూడా చూడలేదు. అయినా మీరు ఏవీ మనసులో పెట్టుకోకుండా నా గురించి మీ బిడ్డ కన్నా ఎక్కువగా ఆలోచించారు అని ఎమోషనల్ అవుతుంది మనస్విని. దేవ్, నేను నిత్యని చాలా ప్రేమిస్తున్నాను మనస్విని గారు. నిత్యకి సంబంధించిన ఏదైనా నాకు అమూల్యమైనది. నిత్య మిమ్మల్ని బిడ్డగా, చెల్లిగా, ఫ్రెండ్గా భావిస్తుంది. కాబట్టి మీరు కూడా నాకు నా బిడ్డతో, నా చెల్లితో, నా ఫ్రెండ్తో సమానం అని అంటాడు దేవ్. వీర్ దేవ్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. నిత్య వీర్ని హగ్ చేసుకొని కంగ్రాచులేషన్స్ వీర్ గారు, మీరు అన్నది సాధించారు. నా మనుని సంతోషంగా ఉండటం నాకు చూపిస్తానని మాట ఇచ్చారు, మీ మాట నిలబెట్టుకున్నారు అని అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది నిత్య. నిరంజన్ చతుర్వేది కూడా I'm very హ్యాపీరా అని అంటూ వీర్ని హగ్ చేసుకొని మనస్వినికి కంగ్రాచులేషన్స్ చెప్తాడు. మనస్విని thank you Niranjan గారు, thank you so much. నేను ఈరోజు ఇలా నా వీరతో కలిసి ఆనందంగా ఉన్నాను అంటే అందులో మీరు కూడా ఒక కారణం అని అంటుంది. నేను నా డ్యూటీని నిర్వర్తించాను, కానీ వీర్ మాత్రం మిమ్మల్ని మార్చుకోవటానికి, నీ ప్రేమని అందుకోవటానికి ఎంత స్ట్రగుల్ అయ్యాడో నాకు తెలుసు మనస్విని గారు. ఇక మీ ఇద్దరి లైఫ్లో సంతోషం మాత్రమే ఉండాలి అని అంటాడు నిరంజన్ చతుర్వేది. అందరూ ఎమోషనల్గా ఆనందంగా ఈ పెళ్లి పండగను కన్నుల పండుగ నిండుగా జరుపుకుంటారు. పెళ్లి వైభవంగా జరగటంతో వచ్చిన అతిథులందరూ కడుపు నిండా రకరకాల ఫుడ్ ఐటమ్స్ తిని వధువరులను ఆశీర్వదించి సంతృప్తిగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వీర్ మనస్వినిలు తమ కుటుంబం సభ్యులు, స్నేహితులతో కలిసి భోజనం చేస్తారు. పెళ్లి కార్యక్రమం ముగియడంతో వీర్ మనస్వినుల జంట గృహప్రవేశానికి భారీగా ఏర్పాట్లు చేస్తారు. మనస్విని పెళ్లి తర్వాత మొదటిసారిగా తన అత్త ఇంట్లో కుడికాలు పెట్టి తన వీరతో కలిసి గృహప్రవేశం చేస్తుంది. రాజేంద్ర చక్రవర్తి మహాలక్ష్ములు మనస్విని చేత దేవుడికి దీపారాధన చేయిస్తారు. నెక్స్ట్ డే చాలా దివ్యమైన రోజు ఉండటంతో రేపటి కార్యక్రమాలు సత్యనారాయణ వ్రతం, 16 రోజుల పండగ. ఆ రాత్రికి వీర మనస్వినుల శాంతి పూజకు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. వీర అమ్ముని ఎవరి రూమ్లోకి వాళ్ళని పంపించి వేస్తారు. అమ్ము అద్దం ముందు నిలబడి తన మెడలో ఉన్న పసుపు తాడును చూసుకుంటూ, ఇదంతా నిజంగానే జరిగిందా? ఇప్పుడు నా వీర ఎప్పటికీ నా సొంతమేనా? ఇప్పుడు నేను మిసెస్ అమ్ము వీరాన్స్ చక్రవర్తిని అయ్యాను అని సంతోషపడుతూ ఉంటుంది. వీర్ ఫ్రెష్ అయ్యి అమ్ముని చూడాలని అమ్ము రూమ్లోకి వస్తాడు. అమ్ము పెళ్లి చీర మార్చుకోకుండా అలాగే అద్దం ముందు నిలబడి ఉంటుంది. వీర్, అమ్ము ఇంకా పెళ్లి బట్టల్లోనే ఉన్నావా? ఇప్పటికే చాలా అలసిపోయావు, వెంటనే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, రెస్ట్ తీసుకుందుకొని అని అంటాడు. మనస్విని వీరాన్ని చూస్తూ పరుగులాంటి నడకతో వీరాకి దగ్గరగా వెళ్ళి వీరాన్ని గట్టిగా హగ్ చేసుకొని వీరా ముఖం మొత్తం ముద్దులతో ముంచెత్తుతూ ఉంటుంది. మనస్విని ఎంత సంతోషంగా ఉందో తనని చూస్తేనే అర్థమవుతుంది వీరాకి. మహాలక్ష్మి నిత్యని మనస్విని రూమ్లో పడుకోమని చెప్పడంతో అప్పుడే నిత్య మనస్విని రూమ్లోకి లోపలికి వస్తుంది. నిత్య రావడాన్ని చూసి మనస్విని వీరాకి దూరంగా జరిగి సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు నిత్య, మరీ అంతగా సిగ్గుపడుకు మను అని అంటూ మనస్వినికి మాత్రమే వినపడేలాగా, రేపు ఫస్ట్ నైట్కి సిగ్గును కొంచెం దాచు, ఇంకా నువ్వు సిగ్గుపడటానికి చాలా సమయం ఉంది అని అంటుంది నిత్య. మనస్విని చెంపలు సిగ్గు వల్ల ఎరుపెక్కుతాయి. మనస్విని, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు నిత్య, ఇంకా రెస్ట్ తీసుకోక అని అడుగుతుంది. దాంతో నిత్య, రెస్ట్ తీసుకుందామనే నీ రూమ్లోకి వచ్చాను మను, మీరు మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నట్టున్నారు కదా, డిస్టర్బ్ చేశానా? అయినా వీర్ గారు మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఈరోజు మీకు పెళ్ళైంది కానీ ఒకే రూమ్లో ఉండే హక్కు ఇంకా రాలేదు, రేపటి వరకు ఓపిక పట్టండి అని చిలిపిగా అంటుంది నిత్య. వీరు చిరుకోపంతో నిత్య తల మీద ఒకటి కొట్టి, అమ్ముకి హెల్త్ బాగోలేదు కదా, దగ్గరుండి చూసుకోవాలని వచ్చాను, రేపు ఉదయమే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని అంటాడు. నిత్య వీర కొట్టిన చోట రుద్దుకుంటూ, మీరు చాలా మంచివారు అనుకున్నాను వీర్ గారు, మీరు ఇలా నన్ను కొడతారని అనుకోలేదు అని అంటుంది. వీర్ నిత్యని దగ్గరికి తీసుకొని, దెబ్బ గట్టిగా తగిలిందా? సారీ నిత్య, నువ్వు వెళ్ళి నీ రూమ్లో రెస్ట్ తీసుకో, నేను అమ్ము దగ్గర ఉంటాను అని పంపించి వేస్తాడు. నిత్య వెళ్తూ వెళ్తూ, మను రేపటి వరకు సమయం ఉంది, కాస్త ఓపిక పట్టు, వీరాకి దూరంగా ఉండు, పెళ్లి కాక ముందులా కాదు, పెళ్ళైన తర్వాత మగవాళ్ళు అస్సలు కంట్రోల్లో ఉండరు అని చిలిపిగా నవ్వుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది నిత్య. నిత్య మాటలకు వీర్ మనస్వినులు నవ్వుకుంటారు. వీర్ మనస్వినితో, అమ్ము నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఈ జ్యువెలరీ శారీ అంతా హెవీగా ఉంది కదా, చాలా టైర్డ్ అయిపోయావు అని అంటాడు. మనస్విని మాత్రం, నాకు వీటిని తీసేయాలని లేదు వీరా, నేను ఇలా నన్ను నేను మనస్ఫూర్తిగా చూసుకోవాలనుకుంటున్నాను అని తనని తాను మురిపంగా చూసుకుంటూ అంటుంది. సరే నీ ఇష్టం అమ్ము, కనీసం ఈ పూల జడను ఆ హెవీ జ్యువెలరీని తీసివేస్తాను, ఫేస్ వాష్ చేసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా నిద్ర పడుతుంది అని అంటాడు వీర్. సరే వీరా అని అంటుంది మనస్విని. దాంతో వీర్ మెల్లగా మనస్విని పూల జడను తీసివేస్తాడు. తర్వాత మంగళసూత్రాలను, అమ్ము మెడలో ఉన్న ఏవీ లాకెట్ని తప్ప మనస్విని పెట్టుకున్న జ్యువెలరీ అంతా తీసేస్తూ ఉంటాడు. చీర కొంగు పిన్ను కూడా తీసి సింగిల్ ప్లేట్ కొంగును పిన్నును పెడతాడు వీర్. మనస్విని ఫేస్ వాష్ చేసుకొని వచ్చి వీర కౌగిలిలో వాలిపోతుంది.
చాలా అలసిపోవటంతో క్షణాల్లోనే మనస్వినికి గాఢ నిద్రలోకి జారుకుంటుంది. వీర్ మాత్రం మనస్విని ముఖాన్ని చూస్తూ ఇలాంటి రోజు కోసం ఎంతగా ఎదురు చూశానో తెలుసా అమ్ము అని అంటూ మనస్విని నుదుటి మీద ముద్దు పెట్టుకొని అమ్ముని తన గుండెల మీద పడుకోబెట్టుకొని ప్రశాంతంగా అలాగే నిద్రపోతాడు. వీర్ నిద్ర లేచేసరికి అమ్ము నిద్ర లేచి ఫ్రెష్ అయ్యి లెమన్ ఎల్లో కలర్ పట్టు చీర కట్టుకొని దేవుడికి దీపం పెడుతూ ఉంటుంది. దేవుడిని భక్తితో మొక్కుకుంటూ దేవుడితో ఇంతకన్నా నాకేమీ అవసరం లేదు స్వామి, నా వీర సుఖంగా సంతోషంగా ఉంటే చాలు అని తన మంగళసూత్రాలను కళ్ళకు అద్దుకుంటూ ఉంటుంది. వీరికి ఉదయం మెలకువ వచ్చి చూసేసరికి అమ్ము తన పక్కన లేదు. అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళిందా అని అనుకొని వీరు కూడా ఫ్రెష్ అయ్యి బయటికి వస్తాడు. అమ్ము దేవుడికి పూజ చేస్తూ ఉండటం చూస్తూ వీర అడుగులు పూజా మందిరం వైపుకి పడుతూ ఉంటాయి. మామూలుగానే మనస్వినిది చూపు తిప్పుకోలేని అంత అందం. ఇంకా చీరలో కొత్త పెళ్లి కూతురుగా చేతి నిండా గాజులతో, మెడలో పసుపు తాడుతో, ఇంకా తన ముఖం మీద ఆనందం వల్ల చాలా అద్వితీయంగా కనిపిస్తూ ఉంటుంది. వీర తన అమ్ము నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. రాజేంద్ర చక్రవర్తి, మహాలక్ష్మి, నిత్య కూడా అమ్ము పూజ చేస్తూ ఉంటే అక్కడికి చేరుకుంటారు. మనస్విని మొదటిసారిగా పూజ చేయటం చూస్తున్న మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మనస్విని హారతి తీసుకొని వచ్చి రాజేంద్ర చక్రవర్తికి, మహాలక్ష్మికి, వీరాకి ఇస్తుంది. అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటుంది. తర్వాత వీర దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవాలని వీర కాళ్ళకి నమస్కారం చేయబోతుంది మనస్విని. వీర్, నీ స్థానం నా కాళ్ళ దగ్గర కాదు అమ్ము, నా గుండెల్లో, ఇంకా చెప్పాలంటే నా తల మీద ఉంటుంది అని అంటాడు మనస్విని. నాకు తెలుసు వీరా, నా స్థానం నీ గుండెల్లో ఉంటుంది అని. కానీ నా సంతోషం కోసం నీ చల్లని చేయితో, నీ మంచి మనసుతో నన్ను ఆశీర్వదించు. నువ్వు ఆశీర్వదిస్తే ఆ ముక్కోటి దేవతలు ఆశీర్వదించినట్లే అని అడుగుతుంది మనస్విని. వీరు అమ్ము కోరికను కాదనలేక అమ్ము తలపైన చెయ్యి పెట్టి ఆశీర్వదిస్తాడు. వీరు అమ్ముతో మనం హాస్పిటల్కి వెళ్ళాలి అమ్ము, తొందరగా టిఫిన్ చేసి రెడీ అవ్వు అని అంటాడు. నిరంజన్తో కూడా నువ్వు కూడా మాతో పాటు హాస్పిటల్కి రావాలి అని అడుగుతాడు వీర్. సరే అని అంటాడు నిరంజన్. అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి టిఫిన్ చేయడానికి వెళ్తారు. అమ్ము స్వయంగా తన చేతితో టిఫిన్ చేసి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి అమ్ము చేతి వంట తింటూ మహాలక్ష్మి, నిజంగానే మన అమ్ము చాలా పెద్దదైపోయింది. అచ్చం మా అమ్మ చేసినట్లుగానే ఇంత బాగా వంటలు చేయటం ఎప్పుడు నేర్చుకుంది అని అడుగుతాడు రాజేంద్ర. మహాలక్ష్మి నవ్వుతూ మీ అమ్ము చిన్నప్పుడు మీ అమ్మగారి దగ్గరే వంట నేర్చుకుంది రాజేంద్ర చక్రవర్తి గారు. కాకపోతే ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ మా కోసమైతే వంట చేయలేదు అని అంటుంది. రాజేంద్ర నవ్వుతూ అయితే మా అమ్ముకి బిజినెస్తో పాటు వంట కూడా చేయటం వచ్చనమాట అని అనుకొని మా అమ్ము ఈరోజు మా అమ్మని గుర్తు చేసింది తన వంటతో అని అంటూ మెచ్చుకుంటాడు. తర్వాత రాజేంద్ర మనస్సుని దగ్గరకు తీసుకుని మనస్సుని పెళ్లి తర్వాత మొదటిసారిగా వంట చేయడంతో కానుకగా రాజేంద్ర చక్రవర్తి తన భార్య గాయత్రీదేవి నగలు ఉన్న లాకర్ కీస్ని తన షేర్స్లో సగం వాటాని అమ్ము పేరున ఆల్రెడీ రాసిన డాక్యుమెంట్స్ని అందిస్తాడు. మనస్విని, ఏంటి అంకుల్ ఇదంతా? అత్తయ్య గారి నగలంటే సరే తీసుకుంటాను, వాటి మీద నాకు హక్కు ఉంది కాబట్టి. ఎందుకంటే వీరికి తన తల్లికి సంబంధించిన ప్రతి వస్తువు చాలా ఇష్టం. వాటిని పెట్టుకోవటం అంటే నాకు కూడా చాలా ఇష్టం. కానీ నా పేరున షేర్స్ రాయటం ఏంటి అని అడుగుతుంది మనస్విని. రాజేంద్ర, నువ్వు నా కోడలివి అయినా నాకు మాత్రం నా బిడ్డవే. నా ఇద్దరు బిడ్డలు నాకు సమానమే. అందుకే బిజినెస్లో కూడా నా అమ్ము నా వీరితో సమానంగా ఉండాలి అని అంటాడు. మనస్విని, నాకు మీ మనసులో స్థానం ఉంటే అంతే చాలు అంకుల్. ఇవన్నీ నాకు అవసరం లేదు. అయినా నేను ఇక బిజినెస్ చేయాలని అనుకోవటం లేదు. మీ ఇంటి కోడలుగా, వీరాకి భార్యగా నా పూర్తి సేవలు మీకే అందించాలనుకుంటున్నాను. అందులోనే నాకు ఆనందం ఉంటుంది అని ఎమోషనల్గా అంటుంది మనస్విని. వీర్, నీకు ఇష్టం వచ్చింది నువ్వు చెయ్యమ్ము, నీకు ఇష్టం వచ్చినట్లుగా ఉండు. డాడీ అంత ప్రేమగా ఇస్తుంటే ఎందుకు కాదంటావు అని అంటాడు. రాజేంద్ర గారిని వీర్ని బాధ పెట్టడం ఇష్టం లేక మనసుని ఆ డాక్యుమెంట్స్ లాకర్ కీస్ని తీసుకుంటుంది. వీర్ మనసుని జాగ్రత్తగా హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. మనస్వినికి ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్లు, రకరకాల టెస్టులు జరుగుతూ ఉంటాయి. మనస్వినికి ధైర్యంగా వీర మనస్వినితో పాటే ఉంటాడు. వీరాకి కూడా కొంచెం టెన్షన్గానే అనిపిస్తూ ఉంటుంది, రిపోర్ట్స్ ఎలా వస్తాయో ఏంటో అని. అన్ని టెస్టుల తర్వాత డాక్టర్ వీర్ని లోపలికి రమ్మని పిలుస్తాడు. మనస్విని బయటే ఉంచి నిరంజన్ వీర్ కలిసి డాక్టర్తో దగ్గరికి వెళ్తారు. డాక్టర్ కొన్ని మెడిసిన్స్ రాసి కొన్ని సూచనలు చేస్తాడు. తర్వాత వీర్ డాక్టర్ రూమ్లో నుండి బయటకు వచ్చి మనస్వినితో, అమ్ము పద ఇక వెళ్దాం అని అంటూ కార్ దగ్గరికి తీసుకొని వస్తాడు. అప్పుడు మనస్విని వీర్ని గమనించి, ఏమైంది వీర్, మొహం అలా ఉంది, కళ్ళెందుకు అదోలా ఉన్నాయి, డాక్టర్ ఏమన్నారు, ఏమైనా ప్రాబ్లమా? ఒకవేళ ప్రాబ్లం ఉన్నా నా హెల్త్ గురించి నువ్వేమీ టెన్షన్ పడకు, నాకేమీ కాదు. నువ్వు నాతో పాటు ఉండగా నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, నాకు ఏమీ కానివ్వను. నువ్వు సంతోషంగా ఉంటే చాలు, 1000 సంవత్సరాలైనా బతికేస్తాను. చెప్పు వీర్, డాక్టర్ ఏమన్నాడు? డాక్టర్ ఏం చెప్పినా నేనేమీ బాధపడను అని అడుగుతుంది మనస్విని. వీర్, అలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావమ్ము? నువ్వు అనుకున్నంతగా ఏమీ లేదు అమ్ము. కాకపోతే నీకు మళ్ళీ ఫిట్స్ వస్తే చాలా ప్రమాదం అని చెప్పారు డాక్టర్ గారు. మెడిసిన్స్ రాసిచ్చారు. అనవసరమైన వాటి గురించి ఆలోచించొద్దు అని చెప్పారు అంటాడు వీర్. అమ్ము, సరే వీర్, నాకేం కాలేదని చెప్పారు కదా, మొహం అలా పెట్టుకోకు, కొంచెం నవ్వుతూ ఉండు. నువ్వు చెప్పినట్లుగానే వింటాను, దేని గురించి ఆలోచించను అని నవ్వుతూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని ఇంటికి తీసుకొని వెళ్తాడు.
వీళ్ళు వెళ్ళేసరికి సత్యనారాయణ వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అందరూ మనస్విని ఆరోగ్యం ఎలా ఉంది, డాక్టర్స్ ఏమన్నారు అని అడుగుతారు. వీరు ఏం పర్వాలేదు, అమ్ముకి బాగానే ఉంది, కాకపోతే మళ్ళీ ఫిట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు, వస్తే పరిస్థితి చెయ్యి దాటిపోతుంది అని చెప్పారు. ఫిట్స్ని కంట్రోల్ చేసే మెడిసిన్ కూడా ఇచ్చారు అని ఉన్న విషయం చెప్తాడు. అందరూ కొంచెం కుదుటపడి సరే వ్రతానికి సమయం అవుతుంది అని అంటారు. మహాలక్ష్మి వీరికి మనస్వినికి కొత్త బట్టలు ఇచ్చి ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్తుంది. వీరు ట్రెడిషనల్ వేలో మనస్విని రెడ్ కలర్ పట్టు చీరలో అందంగా రెడీ అయ్యి వ్రతాన్ని చేయటానికి పీటల మీద కూర్చుంటారు. పంతులు గారు సత్యనారాయణ వ్రతం కథను చెప్పి తీర్థప్రసాదాలు ఇచ్చి పూజను ముగిస్తారు. తరువాత వీర మనస్వినిలకు 16 రోజుల పండుగని చేస్తూ ఉంటారు. వీర్ మాత్రం కొంచెం డల్గానే కనిపిస్తూ ఉంటాడు మనస్వినికి. మనస్విని, ఏమైంది వీరా, ఇంకా నా ఆరోగ్యం విషయం గురించి ఆలోచిస్తున్నావా? నువ్వు చెప్పావు కదా నేను ఇక ఎలాంటి స్ట్రెస్ తీసుకోను, మళ్ళీ నాకు ఫిట్స్ రావు అని అంటుంది. వీరు మాత్రం కొంచెం నవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మనస్విని మంగళసూత్రాలకు నల్లపూసలు గుచ్చి బంగారు చైన్కి మంగళసూత్రాలను అటాచ్ చేస్తారు. వీర్ ఆ మంగళసూత్రాలను అమ్ము మెడలో వేస్తాడు. అమ్ము మరొకసారి తన మెడలోకి చేరిన మంగళసూత్రాలను అపురూపంగా చూస్తూ వీర కాళ్ళకి నమస్కరిస్తుంది. నిరంజన్ చతుర్వేదికి అర్జెంటుగా అమెరికా వెళ్లాల్సి రావడంతో వెళ్లే ముందు వీర్తో గుర్తుంది కదా డాక్టర్ చెప్పింది, అమ్ము జాగ్రత్త అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పంతులు గారు ఇక శాంతి పూజకు రాత్రి 10 గంటలకు దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. వీర్ రాజేంద్ర చక్రవర్తితో రాత్రికి కూడా పూజ చేస్తారా డాడ్? అయినా ఇప్పటికే అమ్ము హెల్త్ బాగాలేదు, ఇంకా రాత్రి కూడా పూజ అంటే అమ్ముకి ఇబ్బంది అవుతుంది. అయినా శాంతి పూజ అంటే ఏంటి డాడీ? నేనెప్పుడూ ఆ పూజ గురించి వినలేదు. ఏమైనా ఇంటికి దోషాలు ఉంటే శాంతి పూజ చేస్తారా? ఎవరిని శాంతింపచేయటానికి శాంతి పూజ చేస్తారు? దానికి మేమిద్దరం ఉండాల్సిందేనా? అమ్ము రెస్ట్ తీసుకుంటుంది, నేనొక్కడనే ఉంటే సరిపోతుందా అని ఎంతో అమాయకంగా అడుగుతూ మన తెలుగు సరిగా రాని లండన్ బాబు వీర్. ఇక మన మనస్విని ఏమైనా తక్కువ? తను ఏ ఫంక్షన్కి పెళ్ళికి వెళ్ళింది లేదు. ఇక శాంతి పూజ గురించి ఏం తెలుస్తుంది? మనస్విని కూడా అవును వీరా, నేను చాలా అలసిపోయాను, ఇంకా ఈ పూజలు చేయటం నా వల్ల అవుతుందో కాదో, పోనీ మరొక రోజు ఈ పూజను పెట్టుకుందామమ్మా, నేను వీరికి మాట ఇచ్చాను నా హెల్త్ గురించి జాగ్రత్త వహిస్తాను అని, కాబట్టి నా వల్ల కాదు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను, ఆ శాంతి పూజ ఏదో మీరే కానిచ్చేయండి అని అంటుంది మనస్విని. వీర మనస్విని మాటలు విన్న రాజేంద్ర చక్రవర్తి, మహాలక్ష్మి, నిత్య, దేవులు నవ్వుకుంటారు. వీరు ఏమైంది, ఎందుకలా నవ్వుతున్నారు? తెలియని విషయం గురించి అడగటం తప్ప అని అడుగుతాడు. నిత్య, వీర్ గారు ఈ శాంతి పూజ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ చేసేశారు, ఇంకా మేం చేయటానికి ఏమీ లేదు. ఈ పూజ మీరిద్దరు కలిసి చేయవలసిన పూజ. ఈ పూజ గురించి మీకు తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు, ఎగిరి గంతులేస్తారు అని నవ్వుతూ అంటుంది నిత్య.
మహాలక్ష్మి, ఏంటి నిత్య వీర్ని ఆట పట్టించింది చాలు, శాంతి పూజ అంటే ఏంటో మనుకి చెప్పు, శాంతి పూజకి అన్నీ తన రూమ్లో బట్టలు పెట్టాను, అవి మనుకి ఇవ్వు అని అంటుంది మహాలక్ష్మి. నిత్య నవ్వుకుంటూ మనస్విని తన రూమ్లోనికి తీసుకొని వెళ్తుంది. రాజేంద్ర చక్రవర్తి కూడా నవ్వుకుంటూ వీరితో తెలియని విషయం గురించి అడగటం అసలు తప్పు కాదు my dear son అని అంటూ వీర్ని రూమ్లోనికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. Rajendra Chakravarthy white and white kurti ఇచ్చి, the great mister Virans Chakravarthy గారు, మీకు తెలియని విషయాలు కూడా ఉన్నాయన్నమాట. శాంతి పూజ అంటే శోభనం అని చెప్తాడు. వీర్ మళ్ళీ అమాయకంగా, తెలుగుని తెలుగులో ట్రాన్స్లేట్ చేయకుండా కాస్త నాకు అర్థమయ్యేటట్లు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయండి డాడీ అని అడుగుతాడు. రాజేంద్ర తల పట్టుకొని, శాంతి పూజ అంటే శోభనం అంటే ఫస్ట్ నైట్ నానా అని నవ్వుతూ అంటాడు. అప్పుడు మన లండన్ బాబుకి మైండ్లో బల్బు వెలుగుతుంది. వీరు అందరి ముందు తను అడిగిన ప్రశ్నల గురించి ఆలోచించుకొని తనలో తానే నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటాడు. వీర్ని అలా చూసిన రాజేంద్ర చక్రవర్తి, నా కొడుకులో ఎక్కువగా కోపం, ఆవేశం, మొండి ధైర్యం, బీభత్సం, భయానికం, సంతోషం అన్నీ చూశాను. కానీ సిగ్గుపడటం మాత్రం ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు అది కూడా చూసేశాను. సిగ్గుపడుతూ ఉంటే డైనమిక్ విరాన్ చక్రవర్తి చాలా క్యూట్గా కనిపిస్తున్నాడు అని వీరాని ఆట పట్టిస్తూ ఉంటాడు రాజేంద్ర. వీర్ నవ్వుతూ నవ్వుతూ కొంచెం సీరియస్ అయ్యి, డాడ్ ఇప్పుడు ఈ ఫస్ట్ నైట్ ప్రోగ్రామ్స్ లాంటివి అవసరమా? అమ్ముకి హెల్త్ బాగోపోయిన తర్వాత పెట్టుకోవచ్చు కదా. ఇప్పటికే అమ్ము చాలా సఫర్ అయ్యింది. తనని ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అంటాడు వీర్. రాజేంద్ర చక్రవర్తి, లేదు వీర్, పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు పూర్తిగా ఒకటవ్వాలి. అప్పుడే అంతా శుభం కలుగుతుంది. గతమంతా మర్చిపోయి 9 నవ్వటం అమ్ముకి కష్టమే. ఆ కష్టాన్ని నువ్వే సహనంతో తీర్చాలి. నువ్వు అమ్ముకి భర్తగా పూర్తిగా దగ్గర అయితేనే కదా తను తన చేదుగతాన్ని మర్చిపోతుంది. నీతో గడిపిన మధుర క్షణాలను తలుచుకొని సంతోషపడుతుంది. అయినా ఫస్ట్ నైట్ అంటే శరీరాల కలయిక మాత్రమే కాదు వీర్, మనసుల ఆత్మల కలయిక కూడా. మీ మనసులు ఆత్మలు ఎప్పుడో కలిసిపోయాయి. మీ మధ్య ఉన్న బంధాన్ని ఈ రోజుతో ఇంకా బలంగా మార్చుకోండి. కొద్ది కొద్దిగా అమ్ము పూర్తిగా మారిపోతుంది. నువ్వైతే ప్రయత్నం చేయాలి కదా. తను ఇబ్బంది పెట్టడం ఎందుకు అని దూరంగా ఉండకూడదు కదా అని వీరకి నచ్చచెప్తాడు రాజేంద్ర. వీర్ కూడా ఏమీ మాట్లాడలేక ఫస్ట్ నైట్ కోసం రెడీ అవుతూ ఉంటాడు. నిత్య మనస్విని రూమ్లోనికి తీసుకొని వెళ్ళి బెడ్పై ఉన్న పాలమీగడ లాంటి చీరను తీసి మనస్విని చేతిలో పెడుతుంది. ఆ చీరను చూడగానే మనస్విని, చాలా బాగుంది Nithya sari and orange colour combination వీరాకి చాలా ఇష్టం వైట్ కలర్ అండ్ అంటుంది. నిత్య మనస్విని కోపంగా చూస్తూ, అందుకే చెప్పాను అప్పుడప్పుడు నాతో కలిసి సినిమాలు చూడమని. ఇప్పుడు చూడు, పెళ్ళైన తర్వాత వైట్ శారీ చేతిలో పెట్టినా కూడా ఏమీ అర్థం కావటం లేదు మా ఇన్నోసెంట్ మనోకి. ఇక శాంతి పూజ అంటే నీకు అర్థం కాదు కదా, కానీ నేనే చెప్తాను. శాంతి పూజ అంటే నువ్వు వీరాకి పూర్తిగా దగ్గరవ్వటం. మీ తొలి కలయిక జరిగే తొలి రాత్రినే శాంతి పూజ అంటారు అని చెప్తుంది నిత్య. మనస్విని ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి నిత్య, ఫస్ట్ నైటా, ఈ రోజేనా అని కంగారు పడుతూ అడుగుతుంది. నిత్య, ఏంటి మను అంత కంగారు పడుతున్నావు? ఎప్పుడు వీర్ గారి దగ్గరే ఉంటావు, ఈరోజు మీ ఫస్ట్ నైట్ అంటే అంత కంగారు పడుతున్నావు అని అంటుంది. అప్పుడే మహాలక్ష్మి మనస్విని రూమ్లోకి వస్తుంది. మహాలక్ష్మి నిత్యతో, ఒకసారి దేవుని కలిసి శోభనం ఏర్పాట్లు ఎక్కడి వరకు వచ్చాయో చూడు, సమయం దగ్గర పడుతుంది అని అంటుంది. దాంతో నిత్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వీర్ అమ్ముల ఫస్ట్ నైట్ కోసం చక్రవర్తి ఎస్టేట్లో 4వ ఫ్లోర్లో ఉన్న అత్యంత విశాలమైన రూమ్ని మొత్తం గులాబీలు మల్లెలతో అలంకరిస్తూ ఉంటారు రూమ్ డెకరేటర్స్. ఆ ఏర్పాట్లన్నీ దగ్గరుండి మరీ చూస్తూ ఉంటారు నిత్య దేవులు. ఇక్కడ మహాలక్ష్మి మనస్వినిని అందంగా రెడీ చేసి ముగ్ధ మనోహరంగా ఉన్న తన కూతురి మొహాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. మనస్విని పాలమీగడ లాంటి చీరలో ఆరెంజ్ కలర్ బార్డర్ అండ్ బ్లౌజ్తో, మెడలో డైమండ్ జ్యువెలరీ, తల నిండా మల్లెపూలతో చాలా అందంగా పున్నమి చందమామలాగా, వెన్నెల్లో ఆడపిల్లలా, కొండలపై పరుచుకున్న మంచులా కనిపిస్తూ ఉంటుంది మనస్విని. మహాలక్ష్మి మనస్వినిని చూస్తూ మురిసిపోతూ, ఎంత అందంగా ఉన్నావు నా బంగారు తల్లి, నీకు ఎవరి దిష్టి తగలకూడదు అని అంటూ మనస్విని ముఖం చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరుస్తుంది. మనస్విని మాత్రం ఫస్ట్ నైట్ అనగానే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మహాలక్ష్మి మనస్విని టెన్షన్ను బాధను అర్థం చేసుకొని, ఒక ఆడదానిగా నువ్వు అనుభవించిన నరకం నేను ఊహించగలను తల్లి. ఇప్పుడు అదంతా మరచిపోయి నీ భర్తతో సంతోషంగా ఉండాలి అంటే నీ మనసు ఎంతలా స్ట్రగుల్ చేస్తుందో నేను అర్థం చేసుకోగలను.